పెళ్లి కన్నా యాక్టింగే ముఖ్యమంటున్న tollywood స్టార్స్. ఇలా tollywood లో సింగిల్గా మిగిలిపోయినటువంటి సెలబ్రిటీల విషయానికి వస్తే, ఆన్ స్క్రీన్ ఎన్నో కథలకు ప్రాణం పోసి లవ్ స్టోరీలకు ఎనర్జీ ఇచ్చి రొమాన్స్ ఓ రేంజ్లో ప్రదర్శించిన ఎందరో స్టార్ యాక్టర్లు నిజ జీవితంలో ఒంటరిగా మిగిలిపోతున్నారు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ అంటూ ప్రచారం జరుగుతున్న సంవత్సరాలు గడుస్తున్నా వీళ్ల పెళ్లికి సంబంధించిన వార్తలు మాత్రం వినిపించడం లేదు. హీరోలే అనుకుంటే కొందరు హీరోయిన్లు కూడా ఇదే బాట పట్టేస్తున్నారు. ఇంతకీ ఆ యాక్టర్లు ఎవరు, అసలు దీని వెనుక కారణం ఏంటనే విషయాల్లోకి వెళ్తే గనక, ప్రభాస్ 6 అడుగులకు పైగా భారీ కటౌట్తో ఉండే ఈ tollywood most eligible bachelor వయస్సు 44 సంవత్సరాలు. పెళ్లి గురించి ఎప్పుడు ప్రశ్నించినా టాపిక్ మార్చేస్తాడు. చాలా కాలంగా ప్రభాస్ అతని కోస్టార్ అనుష్క మధ్య ఏదో ఉందని, త్వరలో పెళ్లి జరుగుతుందని ప్రచారం అయితే జరుగుతుంది. సంవత్సరాలు గడుస్తున్నా ఈ విషయంలో క్లారిటీ మాత్రం ఎవరికీ రావడం లేదు. డార్లింగ్ పెళ్లి కోసం అతని అభిమానులు కూడా ఎంతో ఆతురతతో ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ విశాల్. తెలుగు, తమిళ మూవీస్ తో మంచి క్రేజ్ తెచ్చుకున్న హీరో విశాల్. డీసెంట్ కంటెంట్ తో ఉండే సినిమాలు చేస్తూ ఇటు క్లాస్ ఆడియన్స్ ని అటు మాస్ ఆడియన్స్ ని మెప్పించే ఈ యాక్టర్ కు 2019లో అనీషా అల్లాతో నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేశారు. 45 ఏళ్లు వయసున్న ఈ నటుడు ఇప్పటికీ కూడా సింగిల్ గానే ఉన్నాడు. ఇక ఆర్ నారాయణమూర్తి గారు. ఎర్రజెండా నారాయణమూర్తి గారి కాంబినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. tollywood లో రెబల్ చిత్రాలకు నారాయణమూర్తి కేర్ ఆఫ్ అడ్రస్. 70 ఏళ్ల వయసులో కూడా సింగిల్ గా ఉండే ఈ హీరో వయసులో ఉన్నప్పుడు తన కులం కాని అమ్మాయిని ప్రేమించడంతో తల్లిదండ్రులు ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. ఇక అప్పటి నుంచి నారాయణమూర్తి గారు ఒంటరిగానే మిగిలిపోయారని రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అనుష్క శెట్టి tollywood బ్యూటీ స్వీటీ 42 సంవత్సరాల వయసులో కూడా ఇంకా సింగిల్ గానే ఉంది. tollywood లో మోస్ట్ సక్సెస్ఫుల్ హీరోయిన్ ఉన్న ఈ బ్యూటీ తన పెళ్లి గురించి ఇప్పటి వరకు పెదవి విప్పకపోవడం పెద్ద మిస్టరీ. ఇక సుమంత్ యార్లగడ్డ ఒకప్పుడు కీర్తిరెడ్డిని పెళ్లి చేసుకుని సడన్ గా విడాకులు తీసుకున్నాడు. కీర్తిరెడ్డి రెండో పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయినప్పటికీ సుమంత్ మాత్రం సోలో బతికే సో బెటర్ అంటున్నాడు. ఇక త్రిషా కృష్ణన్ స్టార్ హీరోయిన్ త్రిషకు 2015లో చెన్నైకి చెందిన ఒక వ్యాపారవేత్తతో నిశ్చితార్థం జరిగింది. అయితే సడన్ గా ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ కావడమే కాకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరిగి త్రిష పెళ్లికి సంబంధించిన ఊసే లేదు. 39 ఏళ్ల ఈ హీరోయిన్ కెరియర్ పై కాన్సన్ట్రేట్ చేస్తూ సింగిల్ గానే ఉండిపోయింది.